డాన్సులు పొట్టు సినిమాల చిందు.
ఇప్పుడే స్టార్ట్ చేసావా?
సంజదుష్పదే ఓం శాంతి శాంతి శాంతి.
ఓకే సార్.
వ్యాపార ముహూర్త.
ఆఫీస్లో కూర్చోబెట్టి చాలా కటింగ్ ఉన్నాయి మనీ.
దేహముంబాం జగదీశ్వరీం తాం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. రాజాయ ప్రసయ్య సాహిణేయం కామేశ్వరో వై శ్రవణో దధాతు.
పెద్ద బొకే ఇచ్చారుగా, అవి ఉన్నాయి చూడు.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జూలై 3వ తేదీ నుండి ప్రారంభం. రెట్టింపు డిస్కౌంట్స్, రెట్టింపు ఆనందాలతో ఆడి 2 షాపింగ్ సంబరాలు. అన్ని రకాల వస్త్రాలపై అప్ టు 55% డిస్కౌంట్, 1+1 మరియు 1+2 ఆఫర్స్. 3000 రూపాయలకే 2 గాంధర్వ పట్టు సారీస్, 3500 రూపాయలకే 2 అవధి పట్టు సారీస్, 333 రూపాయలకే రిచ్ లుక్ సారీ, 800 రూపాయలకే 2 లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీస్, 1600 రూపాయలకే 2 బర్బరీ సిల్క్ సారీస్, 799 రూపాయలకే 2 డ్రెస్ మెటీరియల్స్, 899 రూపాయలకే 2 స్ట్రైట్ కట్ చుడిదార్స్, 599 రూపాయలకే 2 బాయ్స్ జీన్స్, 349 రూపాయలకే 2 బాయ్స్ టీ షర్ట్స్, 599 రూపాయలకే 2 గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్స్, 799 రూపాయలకే 2 గర్ల్స్ వెస్ట్రన్ వేర్, 999 రూపాయలకే 3 మెన్స్ షర్ట్స్, 999 రూపాయలకే 3 మెన్స్ జీన్స్, 999 రూపాయలకే 3 ఆమ్స్టర్ టీ షర్ట్స్. విచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.
పెడతా చూసు అది బాదం
బ్రేక్ఫాస్ట్ చేయలేదు మరి ఇక్కడ ఉందా?
పెడతామండి.
జ్యూస్ ఉంటే వితౌట్ కూలింగ్ ఇవ్వండి, జ్యూస్ సరిపోతుంది, వితౌట్ కూలింగ్ ఇవ్వండి.
బాదం
కామేశ్వరో వై శ్రవణ.
అందరికి కూడా నమస్కారం. ఈరోజు ఏలూరులో నూతనంగా అన్నపూర్ణ మీల్స్ హోటల్స్ సాయి, దాము, నాని, గణేష్ మరి మిత్ర బృందం అంతా కూడా కొత్తగా ఏదైతే నూతన వ్యాపారాన్ని ప్రారంభిస్తున్నారో ముందుగా వాళ్ళందరికీ కూడా మంచి జరగాలని వాళ్ళకి శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. ఎందుకంటే ఈ పోటీ ప్రపంచంలో ఉద్యోగాలు లేకపోయినా సరే స్వయంగా వ్యాపారం చేసుకోవాలి. ఏలూరు నియోజకవర్గంలో కూడా హోటల్ వ్యాపారానికి మంచి లాభదాయకమైన ఇది ఉన్నాయి. ఎందుకంటే జిల్లా హెడ్ క్వార్టర్ అవటం వల్ల అనేక మంది ఏలూరు నిత్యం రావటం జరుగుతుంటుంది. అందరూ కూడా బయటే అన్నీ చేస్తుంటారు. ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది. మరి ఎక్కడైతే ఫుడ్ బాగుంటుందో అక్కడికి జనం అంతా కూడా వస్తుంటారు. ఎన్ని హోటల్స్ ఉన్నప్పటికీ కూడా ఇవాళ అందరికీ కూడా లాభదాయకంగానే ఉంది. మరి కొత్త ప్రభుత్వం వచ్చాక కూడా అందరికీ కూడా వ్యాపారస్తులందరికీ కూడా చేదోడు వాదోడుగా ఉంటుంది. తప్పనిసరిగా ఈ వ్యాపారంలో వాళ్ళు రాణించాలి. ముందు ముందు ఇంకా ఒక గ్రూప్ ఆఫ్ హోటల్స్ స్థాయికి వీళ్ళు ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వాళ్ళకి అభినందనలు తెలుపుతున్నాను.
అందరికీ గుడ్ మార్నింగ్. సో ముందుగా ఆంధ్ర ఆథెంటిక్ రెస్టారెంట్ ఓపెనింగ్కి ఇన్వైట్ చేసిన ఈ హోటల్ పార్ట్నర్స్కి, సాయి, దాము, నానిగారు, గణేష్ గారికి అందరికి కూడా thanks చెప్తున్నాను. నేను ఎప్పుడైతే లోపలికి వచ్చానో అంబియన్స్ నాకు చాలా బాగా నచ్చింది. ఒక డిఫరెంట్ అట్మాస్ఫియర్లో ఉంది. మరి మెన్యూ కూడా చూశాను నేను. So Indo Chinese menu items కూడా బాగున్నాయి. ఒకటే సజెషన్, సో క్వాలిటీ మెయింటైన్ చేయండి. ఫుడ్ ఇండస్ట్రీ ఎప్పుడు కూడా అది లాస్లోకి వెళ్ళదు. యాజ్ లాంగ్ యాజ్ మీరు కస్టమర్స్కి రీజనబుల్ రేట్లో, అఫోర్డబుల్ రేట్లో మంచి క్వాలిటీ ఫుడ్ ఇస్తే డెఫినెట్గా సక్సెస్ అవుతారు. అట్లాగే దీని ఎక్స్పాన్షన్ కూడా జరగాలి, కస్టమర్స్ ఇంకా ఎక్కువ రావాలి. సో దీని గురించి మంచి టెస్టిమోనియల్స్ ఇవ్వాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా ఈ హోటల్ పార్ట్నర్స్ని నేను అడుగుతున్నాను. అట్లాగే ఈ ఓపెనింగ్లో పార్టిసిపేట్ చేసిన నా కలీగ్ ఎమ్మెల్యే గారు చంటి గారికి, ఇక్కడికి వచ్చిన పెద్దలకి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, అలాగే ముఖ్యంగా ఫ్యామిలీకి, ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి అందరూ కూడా నేను కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. It's a great move. Food industry మంచి బిజినెస్. తప్పకుండా మీరు ఇంకా ఫ్రాంచైజ్ ఇచ్చే స్టేజ్కి వెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను కూడా ఫుడ్ లవర్ని. సో నేను డిఫరెంట్ వెరైటీస్ ట్రై చేస్తాను. ఏ కంట్రీకి వెళ్ళినా కూడా లోకల్ నేను చూసి ట్రై చేస్తాను. సో నేను ఎప్పుడైతే లోపలికి వచ్చానో మెన్యూ చూసి కొంచెం అట్రాక్ట్ అయ్యాను, టెంప్ట్ కూడా అయ్యాను. సో డెఫినెట్గా నేను సజెస్ట్ చేస్తాను ఏలూరు కస్టమర్స్కి, అలాగే నియర్ బై ఎవరైతే బిజినెస్కి లేకపోతే డిఫరెంట్ పనుల మీద వస్తారో, సో ట్రై చేయండి. మీ రివ్యూస్ చాలా ఇంపార్టెంట్ బిజినెస్ గ్రోత్లో. I wish all the hotel management అట్లాగే స్టాఫ్కి all the best and great success. Thank you.
అలాగే
మీరే అంటారు.
అలాగే మేము ఎలాగున్నా
పెట్టు. డీప్ సైమన్
నుంచి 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 చెప్పు ఒక ఫోటో.
ఫోటో దిగండి, ఫ్యాన్స్ అందరూ నేనేం చేద్దాం, అందరూ ఫ్యాన్స్ ముందుకు వస్తారండి. చూడు
అన్న మందాజ ఇటు.
ఎమ్మెల్యే గారు కూడా.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.